కమ్మటి చపాతీలు చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చపాతీలు చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూసారు కదా. పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్ ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి చపాతీలు. మీకు ఒక్కసారి చూపిస్తా. ఇట్లా ఓపెన్ చేస్తా, పొరలు పొరలుగా వచ్చేస్తాను అనమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇక చూడండి పొరలు పొరలుగా వచ్చేస్తుంది, చూసారా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వంట మొదలు పెట్టకుండా ఇంటి ముందర ఇదేం పని అని అనుకుంటున్నారేమో, మీకు డౌట్ అయితే రావచ్చు. లోపల కరెంట్ అయితే పోయిందండి, అందుకోసమే బయటే ఈరోజు వంట అయితే చేస్తున్నాం అనమాట. ఈరోజు మాత్రం పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే సాఫ్టీ సాఫ్టీ చాలా స్మూత్ చపాతీలు అయితే చేస్తున్నానండి. చాలామంది కూడా అడిగినారనమాట, చాలా మెత్తటి చపాతీలు చేసి చూపించండి అన్నారు. అది చేసే టైంకి కరెంట్ పోయింది కాబట్టి బయటే చేస్తున్నాం అనమాట ఈరోజు మాత్రం వంట. ఇక లేట్ చేయకుండానైతే మృదువైన చపాతీలు చేసుకుందామండి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి అనమాట. ఇక లేట్ చేయకుండానైతే మెత్త మెత్తటి దూది లాంటి చపాతీలు అయితే చేసేద్దాం. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నా. ఈ పిండిని మొత్తం ఒకసారి జల్లించుకుందాం. పిండిని మొత్తం జల్లించుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసి ఒక్కసారి కలిసేలా కలుపుకుందాం పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళు వేయాలి. చల్లటి నీళ్ళు కాకుండా గోరువెచ్చటి నీళ్ళు వేసుకొని మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. చల్లటి నీళ్ళు మాత్రం అస్సలు వేయకండి, గోరువెచ్చటి నీళ్ళు మాత్రమే వేస్తే చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. అందుకోసమే గోరువెచ్చటి నీళ్ళు వేసి మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. పిండిని మొత్తం ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత దీన్ని బండపైన పెట్టుకొని ఒక అర స్పూన్ ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేసి వీలైనంత మెత్తగా ఒత్తుకోవాలి పిండిని. ఇలా పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా రెడీ అయిందో. ఈ పిండిని ఇప్పుడు నేను మూడు భాగాలు అయితే చేస్తున్నానండి. ఇట్లా ఒకటి, ఇలా పిండిని మూడు భాగాలు చేసిన తర్వాత ఇట్లా రౌండ్ బాల్లా ఒత్తుకోవాలి. పైనుంచి కొద్దిగా నూనె అప్లై చేస్తున్నానండి. వీటికి ఆయిల్ అప్లై చేసుకోవాలి మూడింటికి. ఇలా ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసిన తర్వాత మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు వదిలేయాలి. ఇరవై నిమిషాల తర్వాత అయితే మనం డబ్బా తీసి పక్కన పెట్టిన తర్వాత పిండి మాత్రం చాలా సాఫ్ట్గా కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి, చూసారు కదా. ఇలా సాఫ్ట్గా రెడీ అవ్వాలన్నమాట. ఈ పిండి ముద్దల్ని నేను పక్కన పెట్టేస్తున్నానండి. పక్కన పెట్టేసుకొని ఇది చపాతీలు ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలన్నమాట. మరి పతలాంగా చేసుకోకూడదు, ఎప్పుడైనా కొంచెం లావుగా ఉండేటట్టే చేసుకోవాలన్నమాట.
నూనె వేస్తున్నానండి. నూనె వేసి మొత్తం ఈ చపాతీకి మొత్తం పట్టియాలి. ఇలా మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట. ఎడ్జ్ల వరకు అప్లై చేసుకోవాలి. చపాతీని మధ్యలో కట్ చేసి దీన్ని ఇలా రోల్ చేస్తున్నాను అనమాట. ఇట్లా రౌండ్ రోల్ అయితే చేసేస్తున్నా, మీకు కనిపిస్తుంది కదా. ఇట్లా రౌండ్గా రోల్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం చపాతీని మొత్తం ఇలా రౌండ్ రోల్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చేయాలన్నమాట. మొత్తం దీన్ని ఒక చుట్టలాగా చుట్టుకోవాలి. ఇలా చుట్టలా చుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టి నిలువులో పెట్టి ఇలా ఒత్తేయాలి. ఇలా నిలువులో ఒత్తేయాలన్నమాట. మనం చపాతీని ఏ విధంగా రెడీ చేసుకుంటామో అదే విధంగా రెడీ చేసుకోవాలి. అంతే. ఇది చాలా సాఫ్ట్గా వస్తుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మనం చేస్తుంటేనే సాఫ్ట్నెస్ కనిపిస్తుంది కదా. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్న, పెనం వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న చపాతీని వేసేస్తున్నా. పైనుంచి నూనె వేస్తున్నా. నూనె వేసి చపాతీకి మొత్తం అప్లై చేసుకోవాలి. చపాతీకి నూనె మొత్తం అప్లై చేసుకున్న తర్వాత అటు సైడ్ తిప్పుదాం మనము. ఇటు సైడ్ కూడా నూనె అప్లై చేస్తున్నా. రెండు సైడ్లో తిప్పుతూ మంచిగా కాల్చుకోవాలి. చూసారు కదా చపాతీ ఎంత సాఫ్ట్గా చాలా బాగా కాలింది కదా. ఇప్పుడు రెడీ అయిన చపాతీని ప్లేట్లోకి తీసుకుంటున్నా. చూసారు కదండి, చాలా సాఫ్ట్గా తయారు చేసుకున్న చపాతీలు. మిగతా చపాతీ పిండిని కూడా ఇంతకుముందు ఏ విధంగా చేసుకున్నామో అదే విధంగా చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న చపాతీని ప్లేట్లోకి తీసుకుంటున్నా. కమ్మటి చపాతీలు చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కమ్మనైన చపాతీలు అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ చపాతీలు చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూసారు కదా. పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్ ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి చపాతీలు. మీకు ఒక్కసారి చూపిస్తా. ఇట్లా ఓపెన్ చేస్తా, పొరలు పొరలుగా వచ్చేస్తాను అనమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇక చూడండి పొరలు పొరలుగా వచ్చేస్తుంది. చూసారా? ఆహా, చూసారా?
చాలా సుతిమెత్తని చపాతీలు అనమాట. ఇలా పొరలు పొరలుగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే కమ్మనైన soft chapati. చూసారు కదా, మెత్తటి దూది లాంటి చపాతీలను అయితే పదే పది నిమిషాల్లో తయారు చేశానండి. ఇప్పుడు మేమైతే తినడానికి అయితే రెడీగా ఉన్నాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం ది బెస్ట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే చాలా స్మూత్గా ఉంటాయి చపాతీలు. మీరు కూడా చూసినారు కదా, నేను వీడియో క్లిప్పింగ్లో కూడా చూపించాను అనమాట. అంత సాఫ్ట్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండానైతే తినేద్దాము. అబ్బా, ఈ చపాతీని అయితే నువ్వే తీసివేసుకోబ్బా.
ఏం స్వామి ఇంత మెత్తగా ఉంది?
పొరలు పొరలుగా వచ్చింది. ప్లేట్ పట్టుకోబ్బా. కూర ప్లేట్ అయితే అటు ఇటు పోతుంది అనమాట. దీంట్లోకి మేము రాయలసీమ స్పెషల్ పచ్చికారం అయితే చేసినాం అనమాట. పచ్చికారం ది బెస్ట్గా ఉంటుందండి. ఇక సంపబ్బా. ఇంకో నీకు పొరలు పొరలుగా తినడం ఇష్టం కాబట్టి అట్లా విడివిడిగా తీసుకుని తిను. చాలా స్మూత్గా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇట్లా నోట్లో వేసుకుంటే అట్లా కరిగిపోయే చపాతీలు అనమాట.
చాలా మెత్తగున్నాయా?
చాలా దూదిలా ఉంటాయి అనమాట. మనం ఎప్పుడు చేసే చపాతీల కంటే కూడా ఇవి చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి చపాతీ కంటే బాగుందని చెప్తుంది అనమాట. వీడియోలో ఉన్నలాగా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం ది బెస్ట్గా వస్తుంది. ఇంకా నేను చెప్పలేదండి, మాటలతోటి నేను టైం వేస్ట్ చేయాలనుకోవట్లేదు కాబట్టి. పొరలు పొరలుగా ఎన్ని పొరలు తీస్తే అన్ని పొరలు వస్తాయండి.
మెత్తటి దూది లాంటి చపాతీల వీడియో కనుక మీకు నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఎన్ని పొరలు కావాలంటే అన్ని పొరలు ఉన్నాయి.
తీసిన కొద్ది వస్తూనే ఉన్నాయి, తీసిన కొద్ది వస్తూనే ఉన్నాయి అనమాట. అంత సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. శుతిమెత్తగా ఉంటాయి అన్నమాట. ఇలా ముట్టుకుంటుంటే అలా తునిగిపోయే మెత్తటి దూది లాంటి చపాతీలు పదే పది నిమిషాల్లో తయారు చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి పెట్టేయండి. కడుపు నిండా తింటారనమాట. ఇంకా మేమైతే లేట్ చేయకుండా ఒక సంపుడు అయితే చంపేస్తున్నామండి. ఇంకా మరి ఉంటామండి. Bye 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 bye.